విభాగానికి సమయం 15 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లాకులలు. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి.
చెక్ చేయి.
సమయం అనేది ఇవ్వబడదు.
15 ఉన్నాయా చెక్ చేయి.
రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు కట్ చేయరాదు, తిప్పి కొట్టరాదు. సైడ్ బార్డర్ లైన్ బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును. మొదటి జతకు కోర్టు ప్రాంగణంలో పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి జతల వారు
కట్టుకుందామా? కాడి కట్టుకుందాం.
మిగతా జత వారు చివరి 5 నిమిషాలు ఉండగానే బయట కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
ఇస్తామని చెప్పాను ఎమ్మెల్యే గారు.
డ్రా తీసిన వెంటనే 15 నిమిషాలే మొదటి జత రావాలి. ఎవరికి వచ్చినా కూడా ఆహ్వానితులు ఇచ్చేశారు.
డ్రా తదుపరి ఎవరైనా వస్తే వాళ్ళకి అవకాశం ఉంది.
డ్రా తీసిన తర్వాత ఎవరైనా వస్తే వారికి ముందుగా పోటీ అవకాశం ఉంటుంది.
ప్రారంభం కాకముందే.
పోటీ మొదలు అయిన తర్వాత జతకు అనుమతి ఉండదు.
పిలువు, ఫస్ట్ పేరు.
మొదటి పేరు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు గౌరవ
మేము చేస్తాంలే కానీ.
రెండో జతగా పోటీకి రెడీ ఉండాలి. పెద్ద జత ఇది. రెండో పేరు శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెల్ల.
సరే సరే సరేలే.
ఎనిమిదో జతగా పోటీకి. 3 శ్రీ నారాయణ స్వామి ఆశీస్సులతో పలాస వినితా గౌడ్ గారు పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా. First ready. Hello, మొదటి జతగా రెడీ కావాలి.
గబక్కన పరిగెత్తు. తొందరరండి.
రెడీగా ఉండండి.
శ్రీ కాశీస్వామి ఆశీస్సులతో దొడ్డ లక్ష్మయ్య గారు, సన్నా రాజయ్య గారు, తిమ్మాపురం వారు.
14.
14వ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ గుర్రముక్కు శాంతిరెడ్డి గారు, తాడేపల్లి. నాలుగో జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ గుర్రకొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడగ వర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, మార్కాపురం జిల్లా. 12. శ్రీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, యర్రగొండపాలెం.
సైరా డాచి.
ఓకే.
10.
టీ షర్ట్స్ తీసుకో.
శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశ్రతో కూతుర్ల దక్షిణరెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి సీనో, గిద్దలూరు మండలం. శ్రీ శ్రీ కాసిరెడ్డి నాయన ఆశ్రతో జిహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి, సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఐదవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశ్రతో ఎస్ఎస్ఆర్ bulls సావన గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్ కొంచెం అటు జరుగు, వీడియో లైవ్ పోయేది అది. లైవ్ ఉందా?
మూడో జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అంతసేపు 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 చూసుకున్నాను ఎవరు?
హలో, బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్కత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
15.
15. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 11.
తీసుకో, టీ షర్ట్స్ తీసుకో.
శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశ్రతో గుంటక నాగిరెడ్డి గారు, బోడపాడు, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా. ఏడవ జతగా
అది తీసుకో వెంకటరారెడ్డి మైకు.
హలో,
బ్యాటరీలు మార్చండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో బిఎన్ఆర్ bulls బత్తుల శ్రీనివాసులు గారు, నవలూరు. 13.
టీ షర్ట్లు తీసుకో.
శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశ్రతో ఏర్వ శేషసేనారెడ్డి గారు, రాజంపల్లి కమాండ్, రాజంపల్లి.
తొమ్మిదో జతగా పోటీకి రెడీగా ఉండాలి.
రా తదుపరి ఎవరన్నా వస్తే చెప్పండి.
నా తదుపరి ఎవరైనా వస్తే రాజేశామని పేరు నమోదు చేసుకోవచ్చు.
సద్దాం హుసేన్ గారు.
మొదలు గారి.
10 నిమిషాల్లో రావాలి.
Thank you అండి సద్దాం హుసేన్ గారు.
ఎవరన్నా ఉన్నట్టయితే.
మొట్టమొదటి.